బీసీల పక్షపాతి అయిన తెలుగుదేశం పార్టీని ఆదరించాలని టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి, చిత్తూరు నియోజకవర్గ టీడీపీ టికెట్ ఆశిస్తున్న డాక్టర్ సిఆర్ రాజన్ కోరారు. బుధవారం సాయంత్రం స్థానిక జిల్లా టీడీపీ కార్యాలయంలో జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఆర్ రాజన్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ హయాంలోనే బీసీల అభివృద్ధి జరిగిందని, మిగిలిన పార్టీలు బీసీలను ఓటు బ్యాంకుగానే చూశాయని ఆరోపించారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని బీసీలందరూ ఐక్యంగా ఉంటూ రానున్న ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేయాలని కోరారు. కాగా ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ రాజసింహులు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి సురేంద్రకుమార్, చిత్తూరు నగర మాజీ మేయర్ కటారి హేమలత, జిల్లా టీడీపీ మాజీ ఉపాధ్యక్షులు కాజూరు బాలాజీ, బీసీ నాయకులు షణ్ముగం, సీఎం విజయ్, వెంకటేష్, ఈశ్వర్బాబు, ఉదయ్ కుమార్, విజయ్ కుమార్, దేవరాజ్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ చేసిన అక్రమాలకి, అన్యాయాలకి విసిగెత్తిన మహిళలు ఈరోజు మాకు మద్దతు తెలిపారు. చాలా బ్రహ్మాండంగా ఈ జయహో బీసీ మిత్రులందరూ, బీసీ నాయకులందరి తరపున చాలా గొప్పగా జరిగింది. ఇది పాత్ర పార్టీ విజయానికి దీన్ని పునాదిగా భావిస్తున్నాం ఈరోజు ఈరోజు జరిగిన మీటింగ్. కాబట్టి తిరు చిత్తూరులో అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, నెగిటివ్ వ్యాపారాలు, అలాగే మీ తన్ని మీకు తెలిసిందేగా స్మగ్లింగు, సారాయి, గుట్కా, అలాగే గంజాయి, ఇవన్నీ కూడా ఎక్కువైపోయాయి. ఈరోజు వ్యవస్థ ఎటుపోతుందో ఎవరికి అర్థం కావడం లేదు.